Hi friends, this is Siri. ఈరోజు మీ ముందుకు ఇంకో వీడియో తీసుకొచ్చాను. చికెన్ కర్రీ ఎలా చేయాలని మీకు చూపిస్తున్నాను. అంతకంటే ముందు like, share, subscribe my channel. కావాల్సిన పదార్థాలు టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఆయిల్, సాల్ట్, కారం, చిన్నుల్పాయ, అల్లం, రెండు మిక్సీ చేసి వచ్చిన పేస్టింగ్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, చికెన్, కొత్తిమీర. ముందుగా 2-3 టమాటాలని నేను కట్ చేసుకున్న పీసెస్, పచ్చిమిర్చి 2-3, పెద్ద ఆనియన్స్ 2 ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర. చూశారు కదా, నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ చేయండి. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడింటిని మనం వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. హై అంటే మాడిపోతాయి, సిమ్ అంటే లేట్ అవుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో చేసుకోవచ్చు. చూసారా, నేను మూడు కలిపి వేయిస్తున్నాను చూడండి. తర్వాత టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోండి. టమాటా ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం దానిపైన సాల్ట్ చల్లండి. సాల్ట్ చల్లితే తొందరగా కుక్ అవుతుంది, తొందరగా ఉడుకుతుంది అనమాట. ఆనియన్స్ టమాటా అనేవి ఈజీగా కుక్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే మనం ఇట్లా సాల్ట్ చల్లినప్పుడు బాగా కుక్ అవుతుంది. మీరు అన్నీ అంటే వెజిటేబుల్స్లో అలా అయితే త్వరగా కుక్, పప్పు కందిపప్పు అలాంటి వాటిలో సాల్ట్ వేస్తే ఉడకదు. నేను టమాటా, ఆనియన్స్ ఇలా పచ్చిమిర్చి వేసినప్పుడు మాత్రమే కొంచెం సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ ఇట్లా మొత్తం కదిలిచ్చి ఒక 5 మినిట్స్ వదిలేసామంటే ఈజీగా బాగా కుక్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా చేయండి. తర్వాత కొంచెం పసుపు అనేది మీ ఇష్టం, ఆప్షనల్ అనమాట, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నేనైతే వేసాను కొంచెం కలరింగ్ కోసము. చూసారా, కొంచెం ఊరికే అలా చల్లాను పసుపు అనేది. ఆఫ్టర్ ఒక్క 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచినది, మా ఇంట్లో దంచినది, అది దంచిన పేస్ట్ అది స్టోర్ చేసి పెట్టుకున్నాము.
వేసి మొత్తము బాగా కలిసేలాగా పెట్టాలి. ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ అట్లా కుక్ అంటే దానికి మసాలా అనేది వాటికి పట్టిస్తాము ఆయిల్లో. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్, కాల్చిన చికెన్ అనేది చేస్తున్నా నేను. కాల్చిన చికెన్ని మొత్తము ఇందాక మనము టమాటా ఆనియన్స్ అవి వేయించుకున్నాం కదా, దాంట్లో మొత్తం పట్టేలాగా అల్లము అదంతా చికెన్ పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. బాగా కలుపుకొని దాన్ని 10 మినిట్స్ అలా వదిలేసేయాలి సిమ్లో పెట్టేసి. ఎందుకంటే ఆ టమాటాకున్నది ఆనియన్స్ అది మొత్తం చికెన్కి పట్టాలి. చూసారా, ఈ విధంగా పట్టిన తర్వాత కొంచెం మీ ఇష్టం కారం అనేది, మీరు అంటే తక్కువ తినేవాళ్ళు తక్కువ ఉంటారు కదా, అలా ఎక్కువ తినేవాళ్ళు అలా. మేము ఎక్కువగా తింటాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాము. ఎందుకంటే మా ఇంట్లో స్పైసీగా ఎక్కువగా తింటారనమాట. చూడండి, మొత్తం ముక్కకి పట్టేలాగా వాటర్ అనేది నేను అసలు యాడ్ చేయలేదు, ఎందుకంటే చికెన్లోనే వచ్చేస్తుంది. చూడండి, మీరే ఒకసారి ట్రై చేసి చూడండి, చికెన్లోనే వస్తుంది. మీరు గ్రేవీగా కావాలి అంటే వాటర్ అవసరం లేదు, ఇలాగే ఇచ్చేసుకోవచ్చు. లేదు అంటే మాత్రం వాటర్ యూస్ చేసుకోవచ్చు. నేను వాటర్ కూడా యూస్ చేశాను, చూపిస్తాను మీకు. చూసారు ఎంత బాగా కుక్ అవుతుందో, ఎంత బాగుందో చూడ్డానికి తిక్కీగా ఉంది కదా. ఆఫ్టర్ ఫైనల్ లుక్ వచ్చేసి కొత్తిమీర వేసేసాను. వాటర్ అనేది మీకు వేసింది నేను చూపించలేదు, ఒక టీ గ్లాస్ మాత్రం వేసాను. ఎందుకంటే కొంచెం మా ఇంట్లో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి కొంచెం వాటర్ పోసాను. ఫైనల్ లుక్ ఇది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి మా ఛానల్ కొత్తగా.